అని మమ్మల్ని ఒక కుక్క లెక్క గెలుముతున్నారు.
పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ ఇస్తామంటారు. పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ కొట్టేస్తామంటారు.
జాబ్ కార్డు తీసేస్తామంటారు.
తీసేస్తామంటారు. ఈ పనికి పోతేనేమో సెల్లుకుంటలకి వెళ్ళి ఎల్లూరు ఇది మాది మాది అని తరి కొడుతురు.
ఎన్ని రోజులే?
11 రోజులే.
11 రోజులే.
11 రోజుల నుంచి పని లేదు.
తక్కువ పని అవుతుంది ఇక.
పని కాకుండా మీకైతే ఇస్తుండ్రు కదా డబ్బులు.
ఆడ కొంత ఎక్కువ సార్, మాకు పైసలు ఎట్లా వస్తాయండి? బక్క నాలుగు
ఇప్పుడు 11 రోజుల నుంచి డబ్బులు.
సార్, మేము 11 రోజుల నుంచి మేము కరెక్ట్ కొలత తీసుకుంటే మాకు కరెక్ట్ పేమెంట్ పడుతుంది. 11 రోజుల నుంచి అట్లనే జరుగుతుంది. మాకు కనీసం వాడికి పోయిన కైకిలు కూడా పడతలేదు.
మాట్లాడతారా? మాట్లాడండి. వాళ్ళకు కూడా నేను చెప్తున్నా అట్లా. మీరైనా సరే మీరు ఆ రోజు ఆ పొద్దున గ్రామ పంచాయతీ కాడికి మా సర్వేరు, మా గిరిదారు, మా విఆర్ఏలు 9 గంటలకు ఉంటారు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటారు. సోమవారం నాడు అక్కడి నుంచి వెళ్ళి నరసింహుల కుంటకు పోతారు. అది అయినాక బూరుపల్లి కుంటకు. ఆ రెండు కుంటల బౌండరీ ఎక్కడ దాకా అంటే మీరు అన్న పరంపో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ అతిక ఉందో అక్కడ దాకా సర్వే చేస్తారు మా వాళ్ళు. అది ఏంటమ్మా,
సార్, మాది ఆన్లైన్లో ఉంది, మాది పట్టలైన అంటున్నారు కదా సార్.
అది మేము నిర్ణయిస్తాం. అది పట్లైనా కాలేదా?
మీరు పట్టలు చేయండి, పట్టలు ఎట్లయినాయి?
ఇక చేస్తే తప్పే కదా, చేస్తే తప్పు అనుభవించాల్సిందే. అది ఇప్పుడు ఎట్లా అంటావు? పట్లని వాళ్ళు అంటారు, నువ్వు వాళ్ళ మాట ఎట్లా అంటావు?
సార్, ఇప్పుడు 2 కుంటలు చేయిస్తా అంటారు. మిగిలిన కుంటలు ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు మాకు పని మందం చేపిస్తున్నారు, అవి కూడా వేయాలి.
నేను అనేది అంటే సోమవారం నాడు మాత్రం వీటిని వేస్తా అంటున్నా, ఆ తర్వాత మిగతా కూడా వేస్తా అంటున్నా. అట్లా
గుట్టల పొంటి కూడా ఏ ప్లేస్ లేకుండా గుట్టల పొంటి కూడా కలుపుకుంటున్నారు అందరు. ఇక ఎల్లు ఎల్లు అంటే మాకు అన్ని కావాలా?
మంచిదే, అన్ని వేస్తా, అన్ని వేస్తా, అన్ని వేస్తా. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే అన్ని వేస్తాం కానీ.
తూర్పు కూడా తీయనిచ్చలేదు. మొత్తం కలిపి 40 గజాలు ఉంటే 5 గజాలు ఉంటుందా?
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.